నీకేమనిపిస్తే అదే చెప్పు. నీకు ఎలా అనిపిస్తే, అంటే నీకు వాడావు కదా, నీకు ఎలా అనిపిస్తే అది చెప్పు. ఇప్పుడు జావలు ఎన్ని రోజుల నుండి వాడుతున్నావు?
నేను నెల నుంచి వాడుతున్నాను, 1.5 నెల.
ఏమేమి జావలు వాడుతున్నావు?
రాగి జావా, రాగి కొర్రలు, సామలు, అరికెలు, పోషక పదార్థం వాడుతున్నాను.
పోషక పౌడర్ కూడా వాడుతున్నావు. ఓకే, దగ్గరికి పట్టుకో.
కానీ నాకు మోకాళ్ళు నొప్పులు తగ్గినాయి, ఆరోగ్యంగా ఉన్నది.
అంటే ఇప్పుడు పొద్దున్నే లేచినప్పుడు
పొద్దున్న లేచినప్పుడు బాగుంది, హుషారుగా ఉంది.
హుషారుగా ఉంది. ఇంతకుముందు
అంతకుముందు మోకాళ్ళు బరువుగా ఉంటుంది భోంచేసి రాత్రిలో, అందువల్ల నేను జావ తాగుతున్నాను.
తాగుతున్నావు, బాగానే ఉంది కదా?
నాకు యాక్టివ్గా ఉంది మా వదిలే చేసుకో ఈజీగా
అంటే పని చేసుకోగలుగుతున్నావు ఈజీగా. ఓకే, తాగుతావా ఇంకా కూడా?
తాగుతాను నాయన.
సరే, నచ్చింది కదా?
నాకు నచ్చింది, నేను ఓపికగా చేసుకొని తాగుతున్నాను.
ఓకే ఓకే, సరే. నేను ఇంకో 10 మందికి చెప్తావా మరి? సపోర్ట్ అదే అదే చెప్తున్నావులే ఊర్లో.
చెప్తున్నాను కదా, చేస్తాను. పొట్టగాడు తగ్గింది నాయన, బాగుంది. అందరూ తగ్గినావా అంటున్నారు కాబట్టి నేను ఇదే వాడతాను.
తగ్గినారు అంటున్నారు కాబట్టి వాడతావా?
నాకు నచ్చింది కాబట్టి, నా ఆరోగ్యం నాకు బాగుండదు కాబట్టి నేను తాగుతాను నాయన.
డైజెషన్ బాగుందా?
బాగుంది.
ఇంకా
నేను ఎవరికైనా చెప్తాను.
లేదా మనం అన్నం తినట్లేదా అనే ఫీలింగ్ ఏమన్నా?
నాకు ఫీలింగ్ ఏ లేదురా. ఆహా, ఓపికంటే పొద్దున కాడ తాగాలనిపిస్తున్నాను, అది చెప్తున్నాను కదా నేను. అవి అడుగు, అవన్నీ కాసుకుని పొద్దున కాడ తాగినా ఇంటికాడ రోజు.
మంచి రెస్పాన్స్ అయితే ఇప్పుడు మీరే చూసారు కదా. ఇలా అంటే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు మాకు ఇది తగ్గింది, మాకు ఆ ఫీల్ మాకు తెలుస్తుంది, మళ్ళీ హెల్తీగా ఉన్నాము అనే ఫీల్ చాలా లైట్గా ఉంది, హ్యాపీగా ఉంది అని ఎవరైనా షేర్ చేసుకుంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో మంచి రెస్పాన్స్ అయితే ఓవరాల్ మన స్టేట్లో కానీ పక్క స్టేట్స్ నుండి కూడా చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. కానీ ఈ రివ్యూ వీడియోస్ అనేది నేను మా ఊరు నుండే స్టార్ట్ చేయాలి అని అనుకున్నాను. అది రిజల్ట్ మీరు ఇప్పుడే చూశారు. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పుడు సగం ఊరు పైగా ప్రతి ఇంట్లోనూ మా ఆహారోగ్యం ప్రోడక్ట్స్ అనేవి ఉన్నాయి. ఒకవేళ మీరు కూడా ఎప్పుడు కానీ ట్రై చేయకపోయింటే మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో మీకు ఉంటాయి. ఒకసారి ఫాలో అవ్వండి, చూడండి. ప్రాసెసింగ్ వీడియోస్ ఉంటాయి అండ్ ఎలా యూస్ చేయాలి అనే మేకింగ్ వీడియోస్ ఉంటాయి. అవి మీరు ట్రై చేసి మీ హెల్త్ కోసం మీరు ఇంకొంచెం ఎఫర్ట్స్ ఇస్తే మీకు పెట్టడం ఇష్టం, హాస్పిటల్కి డబ్బులు కట్టడం ఇష్టం లేని వాళ్ళందరూ కూడా ఇంట్లో చేసుకోవాలి అనుకున్న వాళ్ళు, ఇంట్లో చేసుకోలేక వీలు అవ్వని వాళ్ళందరికీ కూడా we are here. మేము ఇక్కడ ఉన్నాం మీకోసం. ఆహారోగ్యం టీం మొత్తం మీకేం కావాలన్నా సర్వ్ చేయడానికి రెడీగా ఉన్నాం. సో మీకేం కావాలో కస్టమర్ అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోగలిగే స్వీట్స్ మనం చేస్తున్నామంటే అది ఒక డైటీషియన్గా నాకు చాలా హ్యాపీనెస్ ఉంది. సో మీకు మీరు ఇంట్లో ఒకవేళ డయాబెటిక్స్ ఉన్నా లేదా మీ వాళ్ళకి ఎవరైనా మీరు గిఫ్ట్ చేయాలనుకున్నా పెద్దవాళ్ళకి మీరు గిఫ్ట్ చేయండి. అంటే షుగర్ ఉన్న వాళ్ళకి మనం వెళ్ళి ఒక స్వీట్ ఇస్తే భయంతో కాకుండా హ్యాపీగా తింటే ఆ ఫీల్ ఎలా ఉంటుంది అనేది మీరు ఒకసారి వాళ్ళకి గిఫ్ట్ చేసి ఆ ఫీలింగ్ని మీరు కూడా ప్రత్యక్షంగా చూడండి. ఇంకా ఇలాంటి వీడియోస్ అన్నీ కూడాను నేను ముందు ముందు పోస్ట్ చేస్తాను. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్స్ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో ఫాలో అవ్వండి. Aaharogyam by Keerthi and Tejorasa organics and naturals. Thank you.